నేను లాస్ట్ అప్లోడ్ చేసిన వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ. చాలామంది ఇన్స్టాగ్రామ్లో నాకు చాలా మెసేజెస్ పెట్టారు. అవేంటంటే దాని ప్రైస్ ఎంత అండి, అవి ఎక్కడ దొరుకుతాయి, దాంట్లో వర్కౌట్ అవుతుందా, business ఎలా ఉంటుంది, దాని మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది, అన్ని శారీస్ దాంట్లో వస్తాయా, వర్క్ శారీస్ వస్తాయా, ఇటువంటి చాలా క్వశ్చన్స్ నన్ను అడిగారు. నేను ఈ మిషన్ తీసుకొని ఐదు సంవత్సరాల పైనే అవుతుందండి. అసలు నేను ఈ మిషన్ ఎలా కొన్నాను, నాకు ఎన్ని రోజుల్లో వచ్చింది, ఈ ఐదారు సంవత్సరాల నుంచి నాకు జరిగిన అనుభవాలు, ప్రాబ్లమ్స్, ఇష్యూస్, నేను ఎటువంటి చీరలు ఇప్పటివరకు చేశాను, అవి పట్టువి కానీ, స్టార్చ్ గంజివి కానీ, వర్క్వి కానీ, ఫ్యాన్సీ చీరలు కానీ, ఇటువంటి నా ఎక్స్పీరియన్స్ మొత్తం మీతోటి నేను కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో దానికి మీరు చేయాల్సిన పని ఏంటంటే ఫస్ట్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇప్పుడు నేను అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ ఓన్లీ మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే అందుబాటులో ఉంటాయండి. ఎవరైతే నన్ను ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో నాకు మెసేజ్ అయితే ఎవరైతే చేశారో వాళ్ళందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి యూట్యూబ్లో. ఆ సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఆ ఇన్ఫర్మేషన్ని నేను షేర్ చేస్తాను. మన యూట్యూబ్ ఛానల్ లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఆ లింక్ ద్వారా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ లింక్ని డిస్క్రిప్షన్లో పెడతాను, మరియు కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేసి పెడతాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోలు మొత్తం చూడండి. నెక్స్ట్ వీడియోస్ యూట్యూబ్లో అప్లోడ్ అవుతాయి, దాంట్లో చూడండి. Thank you.